ఒకవేళ ఇదే సమస్య చిలికి చిలికి గానివానై పెద్దగా అయ్యి ఒకవేళ పాకిస్తాన్కి మనకి యుద్ధం సంభవిస్తే అప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి? మనం ఎదుర్కోగలమా? ఎదుర్కొనే శక్తి భారతదేశానికి ఉందంటారు?
చిలికి చిలికి గాలివాన కాదు లక్ష్మి గారు, ఆల్రెడీ పాకిస్తాన్ ప్రమాద పంచులో ఉందని వాళ్ళకి అర్థమైపోయింది. మన దగ్గర ఆ దాడి జరిగిన మరుక్షణం ప్రధానమంత్రి గారు సౌదీ అరేబియా నుంచి హుటాహుటిన పర్యటన రద్దు చేసుకుని ఇండియాకు వచ్చేసారు. ఢిల్లీలో ఉన్నటువంటి అమిత్ షా గారు హుటాహుటిన జరిగిన వితిన్ 1 అవర్ లోపల ఆ సంఘటనా స్థలానికి పోయారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రధానమంత్రి యాక్ట్ చేయలేదు. అది పాకిస్తాన్ తెలిసి వాళ్ళు ఏమవుతుందో అర్థం కాక వాళ్ళు ఒక భయంలోకి వెళ్ళిపోయినారు. వెంటనే ఎల్ఓసి వెంట మొత్తం వాళ్ళ యొక్క సైన్యాన్ని, ట్యాంకర్లని, ఇంకా విమానాలన్నింటి, యుద్ధ విమానాలన్నీ అన్నింటిని కూడా మోహరిస్తూ ఉన్నారు. భయం పట్టుకుంది. మొదటిది మేడం, పాకిస్తాన్ ఎంత ఉంటుంది ఇండియాలో? మనకు ఉన్నటువంటి భద్రతా దళాల విషయంలో కావచ్చు, మనకున్నటువంటి ఆయుధ సంపత్తిలో కావచ్చు, మనకున్నటువంటి జెట్ ఫైటర్స్లో కావచ్చు, నో మేడం, మనకున్న దానిలో 30% కూడా లేవు వాళ్ళకి.
వాళ్ళకి అంతే ఈక్వల్గా ఉంది కదా.
తప్పు, మీకున్న సమాచారం తప్పు. మనకున్న దాంట్లో 30% కూడా వాళ్ళకి ఆయుధ సంపత్తి లేదు, సైన్యం లేదు, మీకు జెట్ ఫైటర్స్ లేవు. మీరు అంటుంది ఒకటి అణు బాంబుల విషయంలో కొద్దిగా వాళ్ళు మనకి దగ్గరలో, కొద్దిగా మనకంటే దగ్గరలో ఉన్నారు అంతే తప్ప ఏం లేదు. కానీ వారు మనతో ఏ విధంగా ఎదుర్కోలేరు, వాళ్ళు ఏ విధంగా సరితూగరు. ఖచ్చితంగా పాకిస్తాన్కి ఇప్పుడు ఏ విధమైన బుద్ధి చెప్పబోతున్నామంటే భవిష్యత్తులో ఇండియాలో కాలు పెట్టాలంటే గజగజ వణికే పరిస్థితి ఆ తీవ్రవాదులకి, తర్వాత వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళకి రావాలి. మళ్ళోసారి ఇండియా గురించి ఆలోచించకూడదు, ఇండియా గురించి ఆలోచించకూడదు. ఆ స్థాయిలో బుద్ధి చెప్పబోతున్నాం. ప్రపంచ దేశాలు మేడం, ఈ ఘటన జరిగిన మరుక్షణం అమెరికా, యూరోపియన్ అన్ని దేశాలు, రష్యా, మీరు ఆశ్చర్యపోతారు, చైనా పాకిస్తాన్తో దోస్తాన్లో ఉంది ఇప్పుడు. చైనా కూడా, ఇజ్రాయెల్, అన్ని దేశాలు భారతదేశం మద్దతు పలికాయి. మోడీ గారు మీరు ఏ నిర్ణయం తీసుకున్నారని మేము సపోర్ట్ చేస్తాం, మీకు ఎట్లాంటి సహాయం కావాలని చేస్తామని చెప్పి ప్రపంచ దేశాలు ముందుకు వస్తున్నాయి. ఇజ్రాయెల్ ప్రతిరోజు మాట్లాడుతుంది, మీకు ఏం కావాలో అడగండి అని చెప్తుంది. తర్వాత నిన్నటికి నిన్న మీరు ఆశ్చర్యపోతారు, తులసి గబ్బార్డ్ అమెరికాలో ఉన్నటువంటి రక్షణ శాఖలో కీలకమైనటువంటి వ్యక్తి, ఆమె నిన్న కూడా చెప్పింది, నరేంద్ర మోడీ గారు ఈ విషయాన్ని సహించద్దు, ఈ దుర్మార్గాన్ని, ఈ తీవ్రవాదాన్ని అంతం చేయకపోతే మనం బతకలేం, దానిపై మీరు ఏ చర్య తీసుకున్నా కూడా మీకు పూర్తిగా మద్దతు ఉంటామని చెప్పి పెంటగాన్ ఆఫీసర్ చెప్పిన తర్వాత ఇంకేం కావాలా? కాబట్టి పాకిస్తాన్ మనతో ఏ విధంగా నిలబడలేదు. మనం వాళ్ళకి ఒక దారుణమైనటువంటి విషయాన్ని వాళ్ళు కూడా చూస్తారు. మనకి ఎట్లా చేసారో అంతకంటే గట్టి గుణపాఠం చూస్తారు వాళ్ళు.